Hello friends, welcome to my channel. Last month మనం మా ఊరి gudi గుండ్లసోమారంలోని శ్రీ ఆంజనేయ స్వామి temple కొరకు సోషల్ మీడియా ద్వారా విరాళాలు సేకరించడం జరిగింది. మనం ఈ యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్ ద్వారా funds కొరకు వీడియో చేయడం జరిగింది. ఆ వీడియోలో చెప్పినట్టుగా కొంతమంది ఆ వీడియో చూసి స్పందించారు. అందులో కొంతమంది మనకు కొంత అమౌంట్ను కూడా viralam ఇచ్చారు. కానీ మనం చేసిన ప్రయత్నం అంతగా ఫలించలేదు, అంత సక్సెస్ కాలేకపోయింది. కానీ నేను చేసిన ప్రయత్నంలో నాకు help చేసిన ప్రతి ఒక్కరికి నా యొక్క ధన్యవాదాలు. ఈరోజు నేను ఆ అమౌంట్ని, అంటే ఆ వచ్చిన అమౌంట్ని gudi పెద్దలకు, అంటే మా ఊరి పెద్దలకు ఇవ్వడం జరిగింది. ఆ పూర్తి వీడియో కూడా నేను సోషల్ మీడియాలో అప్లోడ్ చేశాను, చూడండి. కానీ ఎవరైనా మా gudi కొరకు మీ యొక్క సహాయాన్ని అందించాలనుకుంటే మా ఊరికి రండి, చూడండి. సహాయం చేయాలనుకునేవారు ఎంతో కొంత సహాయం చేయండి. Thank you. Jai Shriram, జై శ్రీ ఆంజనేయ.